అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి రాజీనామా చేయడంతో మంగళవారం కపిలేశ్వరం మండల పరిషత్ కార్యాలయం నందు డివిజన్ డెవలప్మెంట్ అధికారిని విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఎన్నిక నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ పి నిశాంతి నేతృత్వంలో జరిగిన ఈ ఎన్నికల్లో మొత్తం 19 మంది సభ్యులు కాగా 12 మంది వైకాపా ఎంపీటీసీలు హాజరై మిగిలిన సభ్యులు డుమ్మా కొట్టారు. ఈ ఎన్నికలు సజావుగా సాగి జుత్తుకు వెంకటలక్ష్మి ఏకగ్రీవంగా ఎంపీపీగా ఎన్నికయ్యారు. ఎన్నిక అనంతరం ఎంపీపీ వెంకటలక్ష్మి మాట్లాడుతూ తనకు ఈ అవకాశం ఇచ్చిన ఎంపీటీసీలకు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు కృతజ్ఞతలు తెలుపుతూ నిస్వార్థంగా ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు. అభివృద్ధికి ఎమ్మెల్యే వేగుళ్ల అడ్డుపడకపోతే ఆయనకు మంచి పేరు రావడంతో పాటు అభివృద్ధి చేశామన్న తృప్తి తమకు ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు పుట్టపూడి అబ్బు, గుండం భానుప్రసాద్, నక్కా సింహాచలం తదితరులు ఎంపీపీగా బాధ్యతలు చేపట్టిన వెంకటలక్ష్మిని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన వైఎస్ఆర్ పార్టీ నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారికి, మన తోట త్రిమూర్తులు గారికి, మరి పార్టీ పెద్దలందరికీ కూడా ముందుగా నా కృతజ్ఞతలండి. నన్ను మా ఎంపీటీసీలు అందరూ సహకరించి నన్ను మండల అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు. మరి గ్రామాల అభివృద్ధి కోసం, పార్టీ కోసమే నేను పనిచేస్తానని, నిస్వార్థంగా ప్రజల కోసమే పనిచేస్తానని సభముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
గ్రామంలో క్షేత్రస్థాయి.
మండల పరిషత్ నుంచి మరి అందరూ అభివృద్ధి కోసం మరి శాంక్షన్లు అడిగారండి. అవి ఎమ్మెల్యే గారు ఒప్పుకోవట్లేదు. అవి శాంక్షన్ చేసి గ్రామాల అభివృద్ధి కోసం ఆయన శాంక్షన్ చేయించండి. గ్రామాల అభివృద్ధి కోసం ఆయనకే మంచి పేరు ఉంటుంది, మాకు కూడా మేము చేశానన్న తృప్తి మాకు ఉంటుందండి. ఎమ్మెల్యే గారు అడ్డుపడకుండా ఉండాలండి. మేము మాత్రం గ్రామాల అభివృద్ధి కోసమే మేము సహకరించామండి ఎంపీటీసీలు అందరూ కూడా నిధుల కోసమే.
పంచాయతీలో పంచాయతీ నెంబర్లందరూ తీర్మానాలు చేసినప్పటికీ కూడా పంచాయతీలో సెక్రటరీల చేత తీర్మానాలు రాయించారు. ఒకవేళ అవి జరిగినప్పటికీ కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి టెక్నికల్ శాంక్షన్ ఉండట్లేదు. దానికి ముందు ఏదన్నా శాంక్షన్ పెడదామంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేట్ వేయాలి, ఎస్టిమేట్ వేయనట్లేదు. ఇవన్నీ అయ్యి ఎదరు పైకి వస్తే ఎండిఓతో చెప్పి వర్క్ ఆర్డర్లు ఇవ్వను. ఈ రకంగా వర్క్లు ఆఫ్ చేయించి నేను ఆఫ్ చేయించానని చెబుతూ మీరు ఇంకో తరపు నుంచి మండలంలో ఎంపీటీసీలు సహకరించట్లేదు, మాకు మండల పరిషత్ ప్రెసిడెంట్ సహకరించట్లేదు అని చెప్పేసి సర్పంచులందరినీ రోడ్డు మీద కూర్చోబెట్టినటువంటి పరిస్థితి కూడా చూసాం మొన్న మీటింగ్ లో. నేనే ఆఫ్ చేస్తున్నాను ఒకవైపు చెప్తూ మీరు సహకరించట్లేదని ఇంకో వైపు చెప్పడం అంటే ఈ యొక్క మేడిపండు రకం మీద పైగా చాలా అందంగా కనపడుతుంటారు, తింటాను పని చేసి కుళ్ళిపోయి ఉంటుంది లోపల. ఆ రకమైనటువంటి విధానం అని ఎప్పుడో చెప్పాను నేను. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీనివల్ల ప్రజలు నష్టపోతారు తప్పితే మాకు వచ్చే నష్టమే ఉండదు.